కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే 1, 2024 నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే 1వ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం 2, 5, 7, 9, 11లో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. 2024 గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో కూర్చుని తన 5వ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, 7వ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, 9వ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు.
ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న 8వ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి 6వ ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురువు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే 1వ తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ 12 రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచమంతా నివసించే కర్కాటక రాశి మిత్రులారా, మీకు అష్టమ శని కష్టాలు ఇచ్చినా గురు భగవానుడు లాభస్థానంలో కూర్చోవడం వల్ల మంచి లక్షణం. ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా, మీకు టాప్లోకి రాబోతున్నారు. జాక్పాట్ ఇయర్. గురు భగవానుడు మీకు జాక్పాట్ ఇస్తున్నాడు. గురు భగవానుడు మీ జాతకానికి 11వ స్థానం నుండి 3వ, 5వ, 7వ స్థానంలో రాబోయే ఒక సంవత్సరం పాటు ఉండబోతున్నారు. దీనివల్ల సంతోషం, ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ప్రయత్న స్థానం 3వ ఇంట, జన్మస్థానమైనటువంటి 5వ ఇంట, కలత్ర గృహమైనటువంటి 7వ ఇంటిపై గురు యొక్క దృష్టి పడుతుంది. కర్కాటక రాశి అధిపతి చంద్రునికి గురు భగవాన్ లాభస్థానంలో కూర్చోబోతున్నారు. ధనకారకుడైనటువంటి గురు భగవాన్ కృతికా, రోహిణి మరియు మృగశీర్ష రాసుల్లో ప్రయాణించడం మీకు అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు. ఆస్తుల నుండి లాభం పొందుతారు. డబ్బుల వర్షం కురుస్తుందని కూడా చెప్పచ్చు. కొంతమందికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ప్రేమ వివాహం వాళ్ళకి ఇది ఒక సమయం అని చెప్పచ్చు. ఆదాయం మల్టిపుల్గా పెరుగుతుందని కూడా చెప్పచ్చు. మీరు ఉద్యోగం చేసే చోట ప్రమోషన్స్ పొందుతారు. మీరు కోరుకున్న చోటకు ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో ఇది వచ్చి చెప్పేవన్నీ కూడాను స్త్రీ పురుషులందరికీ కూడాను ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో స్థిరపడతారు. గురుగారు ఇలాగే చెప్తున్నారండి, మొత్తం మార్కెట్ అంతా రెసిషన్గా ఉంది, ఉద్యోగాలు పోతున్నాయండి అంటే ప్రపంచమంతా రెసిషన్లో ఉంది. కానీ మీరు బాగుంటే, మీకు యోగం ఉంటే, మీకు ఉన్నట్టే కదా. ప్రపంచమంతా రెసిషన్ ఉందంటే అందరూ ఉద్యోగం లేకుండా లేరండి. ఒక భాగం వాళ్ళు మాత్రమే ఉద్యోగం లేకుండా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఉద్యోగంతో ఆనందంతో ఉన్నారు. ఆ ఒక భాగంలో మీరు ఎందుకు ఉండాలనుకున్నారు? మిగతా భాగంలో మీరు ఉండండి, ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్నాయి. అష్టమ శని కాలంలో కూడా ధనం రాకకు లోటు ఉండదట. మూడవ ఇంట గురువు ఉండడం వల్ల ప్రయాణాల ద్వారా కూడా ధనలాభం, స్పెక్యులేషన్ ద్వారా లాభం, రియల్ ఎస్టేట్ ద్వారా లాభం, మార్కెట్ ద్వారా లాభం. ఐదవ ఇంట గురువు ఉండడం వల్ల స్థానిక ఆస్తి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి ఏదైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. గురువు ఏడవ ఇంట చూడడం వల్ల మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ఆదాయం వస్తుంది. మీకు శ్రీమతి ద్వారా, మీ వారి ద్వారా మీకు ఆస్తిపాస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా వివాహం కాని వారికి ఇది మంచి సమయం.
ఒకవేళ పెళ్ళయి విడిపోయిన జంటలు ఉంటారు చూసారా, కాస్త మాట్లాడండి, ఫోన్ చేయండి. అలిగి ఉంటే మాట్లాడండి, కోపం ఉంటే మాట్లాడితే ఒకసారి మాట్లాడేసేయండి, ఇద్దరు కలిసిపోతారు. కానీ విడిపోయే అవకాశాలు లేవు. పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. స్వదేశీ ఆస్తి, కుటుంబ ఆస్తులు చికాకులు తొలగిపోతాయి. విదేశాల్లో కూడా ఆస్తిపాస్తులు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. గురు భగవానుడు మరి చక్రత్వాల్లో వారు కలిసి ఉన్నటువంటి సమయం కాబట్టి మే 1 అవకాశం ఉంటే సాయంత్రం సమయంలో దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. శనగల మాలను స్వామివారికి సమర్పించండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులను సంప్రదించి తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా, కింది నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ చేయకూడదు. తప్పకుండా మేము మీకు రిప్లై ఇస్తాము. సద్గురవే నమః అని చెప్పి ప్రార్థన చేయండి. విజయోస్తు.